ఇక ఏసీబీ నోటీసులు రిప్లైలపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆఫీస్లో చెప్పాల్సింది రోడ్డు మీద చెప్పాల్సి వచ్చిందని ఏసీబీకి చెప్పారన్నారు ఆయన. నా స్టేట్మెంట్ ని ఏఎస్పీకి ఇచ్చానని తెలిపారు మాజీ మంత్రి కేటీఆర్. నేను ఏసీబీ ఆఫీస్కి వచ్చి స్టేట్మెంట్ ఇచ్చినట్టు అక్నాలెడ్జ్మెంట్ తీసుకున్నానని తెలిపారు ఆయన. అయితే ఏసీబీ మళ్లీ అడిగితే అవసరమైన సమాచారం ఇస్తారని తెలిపారు కేటీఆర్. తర్వాత ఏం జరుగుతుందో చూస్తారన్నారు. ప్రభుత్వ స్పందన వచ్చాక భవిష్యత్ కార్యాచరణపై నిర్ణయం తీసుకుంటానని తెలిపారు కేటీఆర్. రైడ్స్ ఎంక్వైరీలతో నాకు ఇబ్బంది లేదన్నారు. నేను తప్పు చేయలేదు, భయపడే ప్రసక్తి అసలు లేనే లేదన్నారు కేటీఆర్.
और मैंने जो स्टेटमेंट देनी थी वहीं पे उनको उनके हाथ में सौंप दिया। ए एस पी आए मेरे पास तो उनके हाथ में दे दिया। मैंने कहा जो स्टेटमेंट मुझे अंदर देनी थी रोड पे देने पे आप मजबूर कर रहे हो और इसलिए मैं दे रहा हूँ। और उनसे एक्नॉलेजमेंट भी मैंने ले लिया कि मैं आया, मिला, उनको स्टेटमेंट भी मिल गया और उम्मीद करता हूँ जो इन्फॉर्मेशन उनको चाहिए अगर वो राइटिंग में पूछेंगे तो मैं ज़रूर वापस फिर उनको समाचार दूँ। So therefore I wanted a lawyer, they said no, so therefore I gave a statement. Now what happens next we'll have to see uh, you know from the government and then based on that I'll decide my future course of action. मेरे घर पे रेड करने की बात कर रहे हैं, मुझे रेड से कोई तकलीफ नहीं, इंक्वायरी से कोई तकलीफ नहीं, कोई चीज़ से कोई तकलीफ नहीं। मैंने कोई गलती किया ही नहीं तो बात डरे डरने की कोई बात नहीं। और मैंने जो स्टेटमेंट देनी थी वहीं पे उनको उनके हाथ में सौंप दिया। ए एस पी आए मेरे पास तो उनके हाथ में दे दिया। मैंने कहा जो स्टेटमेंट मुझे अंदर देनी थी रोड पे देने पे आप मजबूर कर रहे हो और इसलिए मैं दे रहा हूँ। और उनसे एक्नॉलेजमेंट भी मैंने ले लिया कि मैं आया, मिला, उनको स्टेटमेंट भी मिल गया और उम्मीद करता हूँ जो इन्फॉर्मेशन उनको चाहिए अगर वो राइटिंग में पूछेंगे तो मैं ज़रूर वापस फिर उनको समाचार दूँ। So therefore I wanted a lawyer, they said no, so therefore I gave a statement. Now what happens next we'll have to see uh, you know from the government and then based on that I'll decide my future course of action. मेरे घर पे रेड करने की बात कर रहे हैं, मुझे रेड से कोई तकलीफ नहीं, इंक्वायरी से कोई तकलीफ नहीं, कोई चीज़ से कोई तकलीफ नहीं। मैंने कोई गलती किया ही नहीं तो बात डरे डरने की कोई बात नहीं।
మరింత సమాచారం అందించడానికి మా బ్యూరో చీఫ్ విజయ్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విజయ్, మరి కాసేపట్లో కేటీఆర్ కి ఏసీబీ మరో నోటీసులు ఇవ్వనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటిదాకా కేటీఆర్ విచారణకి హాజరు కాలేనే కాలేదు అని ఏసీబీ భావిస్తుంటే తాను మాత్రం విచారణకు వెళ్లారని కేటీఆర్ భావిస్తున్నారు. అసలు ఏం జరగబోతోంది? నిజంగా ఏసీబీ మరికొద్దిసేపట్లో ఆయనకు మరో నోటీస్ ఇచ్చే అవకాశం ఉందా?
మరికాసేపట్లోనే ఏసీబీ మరొక నోటీస్ని సిద్ధం చేసింది. కొద్దిసేపట్లోనే కేటీఆర్కి ఆ నోటీస్ సర్వ్ చేశారు. విచారణ డేట్ని కూడా ఏసీబీ ఇప్పటికే కన్ఫర్మ్ చేసింది. అయితే దీంట్లో ఇప్పుడు ఇచ్చే నోటీస్లో స్పెసిఫిక్గా కొన్ని అంశాలు మెన్షన్ చేయబోతున్నారు. ఏదైతే కేటీఆర్ ఇచ్చిన రిప్లైలో మీరు ఎటువంటి స్పెసిఫిక్ సమాచారం అడగలేదు, పర్టికులర్స్ ఏమైతే అడగలేవని చెప్పారో దానికి సంబంధించి ఫార్ములా ఈవీఎస్ కేసుకు సంబంధించినటువంటి ఈ వ్యవహారంలో ఏదైతే లెటర్స్ రాశారో, కొన్ని డాక్యుమెంట్స్ ఏవైతే ఇవ్వాల్సిందిగా ఏసీబీ కోరింది. దాంతోపాటుగా మీరు ఒక్కరే ఇన్వెస్టిగేషన్ రావాలని చెప్పి నో అడ్వకేట్ అపియరెన్స్ అనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా మెన్షన్ చేయాల్సింది. ఈసారి ఇచ్చే నోటీస్లో కొంత ఎలాబొరేట్గా, ఎందుకంటే ఈ కేసులో కేటీఆర్ అయితే క్వశ్చన్ చేస్తున్నారో తనకు నోటీసుల్లో ఎట్లాంటి సమాచారం కానీ ఏదైనా ఇన్ఫర్మేషన్ కానీ డాక్యుమెంట్స్ కానీ తీసుకురావాలని స్పెసిఫిక్గా చెప్పలేదు కాబట్టి సో ఇప్పుడు ఇచ్చేటువంటి నోటీస్లో ఏసీబీ స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తుంది ఏ అంశాలనైతే కేటీఆర్ దగ్గర నుంచి విచారణ చేయాలనుకుంటూ ఉంటుందో, ఏ అంశాలనైతే కేటీఆర్ దగ్గర నుంచి తెలుసుకోవాలనుకుంటుందో ఆ డేటాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కావాలంటూ కేటీఆర్ని అడగనుంది. అయితే ఈ మొత్తం వివాదంలో ఇప్పుడు తాజాగా బయటకు వచ్చినటువంటి ఎలక్ట్రోల్ల వివాదం ఏదైతుందో రెండు వేల ఇరవై రెండుకు ముందు గ్రీన్కో ఈ ఏసీ నెక్స్ట్ అనే కంపెనీకి సంబంధించినటువంటి కోఫౌండ్ కంపెనీ గ్రీన్కో డబ్బులు చెల్లించిందో దానికి రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఫార్ములా ఈరేస్కి ఎలాంటి సంబంధం లేదు అనేది మాజీ మంత్రి కేటీఆర్ చెప్తున్నారు. అయితే ఏసీబీ మాత్రం ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ముందుగా అంటే దాదాపుగా నలభై క్వశ్చన్తో తయారు చేసినటువంటి ఈ మొత్తం వ్యవహారాన్ని దాదాపు రెండు పార్ట్స్గా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేరింది. ఫస్ట్ పార్ట్ అంతా కూడా ఈ ప్రొసీజర్ ల్యాబ్స్ ఏ రకంగా అయితే జరిగాయో, ఏ రకంగా కేటీఆర్ హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ఏవైతే అధికారులు అరవింద్ కుమార్, బిఎల్ బిఎల్ఎన్ రెడ్డి వీళ్ళని ఏ రకంగా డబ్బుల్ని ఫార్ములా ఈరేస్ కంపెనీకి ఎఫ్ఈఓకి బదలాయించారు, ఎట్లాంటి క్యాబినెట్ డెసిషన్ లేకుండా, ఫైనాన్స్ సెక్రటరీ క్లియరెన్స్ లేకుండా అనేది మెన్షన్ చేశారో వాటిపైన కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. ఆ తర్వాత ఈ ఎలక్ట్రానిక్ బాండ్కి సంబంధించిన వ్యవహారం పైన ఏసీబీ ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే మొత్తం నలభై ప్రశ్నల్ని ఏసీబీ రెడీ చేసింది. దాంట్లో భాగంగానే ఈరోజు విచారణకు వస్తే ఈ ఫార్టీ క్వశ్చన్స్ అడగాలని చూస్తారు. కానీ ఈ మొత్తం ఓవరాల్ ఇన్వెస్టిగేషన్లో మాత్రం ఈరోజు కేటీఆర్ వచ్చుంటే మాత్రం చాలా క్వశ్చన్స్ అడగడం కోసం ఏసీబీ రెడీ అయింది. ఇప్పుడు ఫర్దర్ నోటీస్ ఇచ్చి మరోసారి ఆయన్ని విచారించడానికి ఏసీబీ సిద్ధమవుతుంది. కాబట్టి చూడాలి ఏసీబీ ఎట్లాంటి నోటీస్తో ముందుకు వెళ్తుంది, అడ్వకేట్ ప్రజెన్స్ లేకుండా ఏ సబ్జెక్ట్ అయితే అంటే ఏ అంశాలపైన అయితే డీటెయిల్స్ అడిగారో ఆ అంశాలన్నీ కూడా దాంట్లో మెన్షన్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు తాజాగా ఏదైతే ఎలక్ట్రల్ బాండ్ల వ్యవహారం బయటకు వచ్చిందో దీనిపైన కూడా ఏసీబీ దృష్టి సారించింది.
Right
దాన్ని ఈ కేసుకి ఏ రకంగా ముడిపెడతారు, ఎందుకంటే four nought nine I four nought nine P C act పెట్టారు, వన్ ట్వంటీ బి పెట్టారు, ఈ thirteen one thirteen B P C act ఇవన్నీ కూడా పెట్టారు. కాబట్టి వీటన్నింటిలో ఏ రకంగా ఈ కేసులో ఎలక్ట్రల్ బాండ్ ఇష్యూ వస్తుందనే దానిపైన చూడాల్సి ఉంది. ఇది పెద్ద రాజకీయ దుమారంగా మారే అవకాశం ఉన్న నేపథ్యంలో ఏసీబీ తమ ఫోకస్ అంతా కూడా ఇన్వెస్టిగేషన్లో భాగంగా రెండు రెండు రకాలుగా, ఒకటి ఫార్ములా ఈరేస్లో జరిగిన చెల్లింపులు, రెండోది ఎలక్ట్రానిక్ బాండ్కి సంబంధించి క్విడ్ ప్రోకో జరిగిందా లేదా, ఈ రెండింటిపైన కూడా ఏసీబీ కేటీఆర్ ప్రశ్నించే అవకాశం కనిపిస్తుంది.
right.
సెకండ్ నోటీస్కి రెస్పాండ్ అయ్యి కేటీఆర్ వస్తారా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది.